ఈ పూలో నూట ఎనిమిది పూలు ఉంటాయండి. దీని విశిష్టత ఏంటంటే, మనం లలిత సహస్రనామం చదువుతాం కదా, దాంట్లో కదంబ వనవాసిని అనే శ్లోకం కూడా వస్తుంది. నెక్స్ట్ ఇంతకుముందు మధుర మీనాక్షి, ఇప్పుడు మనకు మధుర మీనాక్షి అని పిలిచే మధురైని కదంబ కదంబ అని పిలిచేవాళ్ళంట. పూలు అనేవి అమ్మవారికి చాలా ఇష్టం అండి. వరలక్ష్మి వ్రతం రోజు నేను చాలా ట్రై చేశాను, కానీ అసలు నాకు ఎక్కడా దొరకలేదు. ఈరోజు దొరికి దొరికినాయి. రేపు వినాయకుడికి పెడదామని చెప్పి తెచ్చుకున్నాను. ఇవి రేపటికి బాగా విరబూస్తాయండి. ఇవి నక్షత్రాలు గ్రహాల్లో కూడా శతభిత శతభిత నక్షత్రం వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇవి వాడితే. ఏ విధంగా అంటే శతభిత నక్షత్రం వాళ్ళకి మానసికంగా కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నవాళ్ళు ఈ పూతో దేవుణ్ణి కొలుచుకుంటే వాళ్ళకి రెమెడీ లాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఈ ఆకు అసలు వాడదు, ఎప్పుడు గ్రీన్గానే ఉంటుందంట. చాలా ఆయుర్వేదికంలో కూడా వాడుతుంటారు. ఇలాంటి పూలు దేవుడికి తెచ్చి ఇట్లాంటి పండగలప్పుడు వాడితే చాలా మంచిదండి.